బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీయాలనే ఉద్దేశంతోనే ఈ రకమైన కార్యక్రమాలు విశాఖపట్నం ప్రాంతంలో, ఉత్తరాంధ్ర ప్రాంతంలో చేపడుతూ ఉన్నారు. కాబట్టి ఏది ఏమైనా పేదల పక్షాన మేము ఎప్పుడు కూడా పోరాటానికి సిద్ధం. ఇది ఒక్కటే కాదు, పేదవాడు చదువుకుంటే వార్చరు, పేదవాడు వైద్యం మెరుగైన వైద్యం ఇస్తే వార్చరు, పేదవాడి ఇంటికి రేషన్ ఇస్తే వార్చరు, పేదవాడి ఇంటికి వాలంటీర్లు వెళ్ళి సక్రమంగా కార్యక్రమాలు చేస్తే వార్చరు. అంటే ఈ ప్రభుత్వ ఎజెండా, ఈ కూటమి పార్టీల యొక్క ఎజెండా పేదవాడు పేదవాడిగా ఉంటే మాత్రమే రాజకీయాలు చేయగలుగుతాం. పేదలు చైతన్యపరిచి పేదలు అభ్యున్నతి సాధిస్తే ధన ప్రవాహంతో రాజకీయాలు చేయలేం. దోచుకున్న ధనంతో ధన ప్రవాహంతో రాజకీయాలు చేయాలంటే ఎప్పుడూ పేదవాడు పేదవాడిగానే ఉండాలనే ఎజెండా ఈరోజు ఇలాంటి కార్యక్రమాల్లో ఉంది.
సార్, ఇప్పుడు మెయిన్ కంపెనీస్ తర్వాత పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు అందరూ ఇక్కడికే వస్తున్నారు, ఇక్కడే పెట్టుబడులు పెడుతున్నారని ప్రభుత్వం ప్రచారం చేస్తుంది. మరి వస్తే ఎప్పుడు వస్తాయి అనేది అర్థం కాదు. అంటే వాళ్ళకి చూపించడం కోసమేనా ఈ మొత్తం అన్ని తొలగింపులు?
ఈరోజు